శుభకరమైన యేసు ప్రభు నామములో అందరికీ వందనములు. సుమారుగా 3 నెలల క్రిందట హార్ట్ బైపాస్ సర్జరీ చేశారు. దేవుడు తన కృప కనికరాన్ని బట్టి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని అనుగ్రహించారు. ఇంకా చిన్న చిన్న బలహీనతలున్నా తిరిగి మరొకసారి ఈ రీతిగా దేవుని వాక్యాన్ని దేవుని ప్రజలైనటువంటి మీతో పంచుకోవాలనే ఆశతోటి ఈ రీతిగా మీ ముందుకి వస్తూ ఉన్నాను. నా కొరకు ప్రార్థించిన మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన కృతజ్ఞత వందనములు తెలియజేస్తున్నాం. ఈరోజు మన వాక్య ధ్యానం నిమిత్తమై 2వ రాజుల గ్రంథం 18వ అధ్యాయము 4వ వచనం చదువుకుని ధ్యానం చేద్దాం. ఉన్నత స్థలములను కొట్టివేసి విగ్రహములను పగులగొట్టి దేవతా స్తంభములను పడగొట్టి మోషే చేసిన ఇత్తడి సర్పమును చిన్న భిన్నములుగా చేసెను. దానికి ఇశ్రాయేలీలు నెహుష్టానను పేరు పెట్టి దానికి ధూపము వేయుచు వచ్చి ఉండిరి. ప్రభు సహాయం కొరకు చిన్న ప్రార్థన చేసుకుని ధ్యానం చేద్దాం. మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమిస్తున్న తండ్రి, ఇచ్చిన ఈ శ్రేష్టమైన సమయాన్ని మా కొరకై దేవునికరంగా చేయమని, మాతో మాట్లాడి నాయన మీకు అనుకూలమైనటువంటి రీతిలో మమ్మల్ని మలుచుకునమని, మీ రక్త ప్రోక్షణలో రక్షణ లేని వారికి రక్షణ అనుగ్రహించమని యేసుక్రీస్తు ప్రభు పేరట స్తోత్రములు చెల్లించుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియా సోదర సోదరులారా, దేవుని వాక్యంలో మనం చూస్తున్నాము, హిజ్కియా ఆయనకు ముందు కానీ తర్వాత కానీ అలాంటి మంచి రాజులు రాలేదు అని ఒక సందర్భంలో మనం గమనిస్తున్నాము. మోషే సంఖ్యాకాండము 21వ అధ్యాయంలో మొదటి 9 వచనాల్లో ఆనాడు దేవుని ప్రజలైన ఇశ్రాయేలు దేవునికి విరోధంగా మోషేకి విరోధంగా సణుక్కుంటూ ఉన్నప్పుడు దేవుడే వారి మధ్యకి తాపకరమైన విష సర్పాలను పంపించి వాటి కాటున వారు పడి చనిపోయేటట్టుగా చేశాడు. కానీ దానికి విరుగుడుగా దైవజనుడైన మోషే ద్వారానే వాటి ఆకారంలోని ఇత్తడి సర్పాన్ని తయారు చేసి స్తంభం మీద పెట్టి దాన్ని నిదానించి చూచినప్పుడు ఎవరైతే ఆ తాపకరమైన సర్పాలకు గురయ్యారో వారు బ్రతికే వాళ్ళుగా దేవుడు ఏర్పాటు చేశాడు. యేసుక్రీస్తు ప్రభు కూడా మోషే అరణ్యంలో సర్పమును, ఇత్తడి సర్పమును ఎలాగున ఎత్తెనో అలాగుననే మనుష్య కుమారుడు కూడా సెలువులో ఎత్తబడవలసి ఉంది. అనేకుల పాప పరిహారార్థమైనటువంటి శిక్షగా తనకు తానే బలిగా అర్పణగా అర్పించుకోవలసిన అవసరత ఉంది. పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభు పాపము లేని తన శరీరం మీద మనందరి పాప శిక్షను ఆ రీతిగా సెలువులో భరించి ఆయన మరణించి తిరిగి సమాధి జయించి తిరిగి లేవలసి ఉంది అనే ముంగుర్తుగా మనము చూస్తే, హిజ్కియా తన పితరుడైన దావీదు ఉన్నత స్థలములను పడగొట్టి దేవునికి విరోధమైనటువంటివి ఏవైతే ఉన్నావో వాటన్నిటినీ కూడా ఆయన పడగొట్టేటువంటి ఆ సందర్భంలో మోషే చనిపోయిన తర్వాత దాదాపు 800 సంవత్సరములు ఆ ఇత్తడి సర్పాన్ని జాగ్రత్తగా వారి గుర్తుగా ఉంచుకొని దాచిపెట్టుకున్నటువంటి ఇత్తడి సర్పాన్ని సహా హిజ్కియా తునా తునుకలుగా చేసేసినట్టుగా మనం చూస్తున్నాం. ఎందుకు అలాగ చేయాల్సి వచ్చిందంటే, దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలు నెహుష్టాను పేరు పెట్టుకొని ఆ ఇత్తడి సర్పాన్ని వారు నమస్కరిస్తూ దేవుని కంటే ఎక్కువగా చూస్తూ ఉన్నటువంటి విధానాన్ని చూసి, దేవునికి తన సృష్టిలో తను చేసినటువంటి సృష్టాన్ని మనుషులు ఎక్కువగా చూడడం కంటే సృష్టించిన దేవునిని జ్ఞాపకం చేసుకోవాలని కోరుకునేటువంటి వాడు కనుక, దేవునికి మనసుకు ఏది ఇష్టము అనే సంగతిని హిజ్కియా ఎరిగినటువంటి వాడు కనుక, దేవుని ప్రజలు దేవుని కంటే ఎక్కువగా ఇత్తడి సర్పాన్నే వాళ్ళు నమస్కరిస్తున్నారనేటువంటి విషయాన్ని మిగిలినటువంటి ఉన్నత స్థితి కలిగి వారికి మనసుకి ఉన్నతంగా ఉన్నటువంటి వాటిని ఎలాగనైతే తుత్తునియలుగా చేశాడో, అలాగుననే ఇంత విలువైన గుర్తింపు తగినటువంటి ఆ ఇత్తడి సర్పాన్ని కూడా తునా తునుకలుగా చేసినట్టుగా మనం చూస్తున్నాం. మంచిలో నుంచి చెడు అనేటువంటి ఈ చిన్న అంశంలో మనము కూడా అనేక సార్లు మన ముందున్నటువంటి లీడర్ల పేర్లే యేసు ప్రభు పేరు కంటే ఎక్కువగా చెప్పుకునేటువంటి వాళ్ళంగా, ఎక్కువగా ప్రేమించేటువంటి వాళ్ళంగా ఉండవచ్చు. మనం చేసేటువంటి చదివేటువంటి విద్యనే మనము దేవుని కంటే ఎక్కువగా ఎంచేటువంటి వారంగా ఉండే ప్రమాదం ఉండవచ్చు. మనం చేసే ఉద్యోగము, వృత్తి, వ్యాపారము, ఇదే మన యొక్క అలవాట్లు, మనకున్నటువంటి నాణ్యమైనటువంటి మాట్లాడే విధానము, ఇతరులు నాణ్యమైనటువంటి బోధలు చేసేటువంటి వారిని మనం ముందుంచుకొని జీవము కలిగిన దేవుని ఉద్దేశాన్ని, మనసును గుర్తింపు లేనట్లుగా మనం చేసేవారంగా అయిపోతాం. అది దేవునికి ఇష్టం కాదు. అందుకనే మనకి ఎంత అనుకూలంగా ఉండేటట్లుగా ఇశ్రాయేలీల వల్లే మన వర్షిప్ విధానం అయితేనేమి, మనం ముందుంచుకున్నటువంటివి అనుకూలంగా ఉన్నాయి అని మన మనసులో అనుకుని ఆ ప్రకారంగా వెళ్ళేటువంటి పరిస్థితులు ఏమి దేవునికి అంగీకారమా కాదా అని మనం గమనించి, దేవునికి ఇష్టమైనటువంటి కానప్పుడు వాటిని సంపూర్తిగా విడిచిపెట్టి జీవము కలిగిన దేవుణ్ణి ఆయనకు అంగీకారమైన రీతిగా మన యొక్క జీవితాలు అన్వయించుకోవాలి అనేటువంటి ఈ విషయాన్ని, మంచిలో చెడు అనేటువంటి చిన్న తలంపుని ఈ భాగంలో మనం చూస్తున్నాం. ఇంకా యేసు ప్రభువును నమ్మకుండా ఉంటే లోకములో రక్షించేటువంటి వాడు, పాపము లేనటువంటి రక్షణ ఇచ్చేటువంటి వాడు, పాపము లేని తన శరీరం మీద మన పాపానికి రావాల్సిన శిక్షను అనుభవించినటువంటి వాడు. మోషే ఆనాటి కాలం ముందు ఎత్తిన ఇత్తడి సర్పము కొద్ది మందిని రక్షించగలిగింది, కానీ అది శరీర రీతిగా ప్రాణాన్ని తప్పించి రక్షించింది. కానీ యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకుంటే నిత్య జీవాన్ని ఇస్తాడు. మరణించినా తిరిగి బ్రతికించి నిత్య జీవంలో ప్రవేశపెడతాడు. ఇప్పుడే నిత్య జీవంలో ప్రవేశపెట్టేటువంటి భాగ్యాన్ని పొందుకోవాలంటే మనకు అనుకూలమైనటువంటి పద్ధతులను, మనకు ఇష్టమైనటువంటి వాటిని విడిచి దేవునికి ఇష్టమైనటువంటి వాటిని వెదకి, మనకు దేవునికి ఇష్టం కానివి ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా మర్చిపోయేటట్లుగా మనం చేసుకుంటే అప్పుడు మంచిలో నుంచి చెడు రాదు, కానీ మంచిలో నుంచి మంచే మనం చూస్తాం. దేవునికి ఇష్టమైనటువంటి ఆరాధన మనం చేసే వారంగా ఉంటాం. అలాగా ఉండడానికి ప్రభు మనకు సహాయం చేయను గాక. అందరికీ వందనాలండి. నా కొరకు ప్రార్థించిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ రీతిగా దేవుని సేవలో ముందుకు సాగడానికి మీ ప్రార్థన సహాయం కావాలని కోరుకుంటూ ముగిస్తున్నాం. చిన్న ప్రార్థన. మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఇచ్చిన ఈ శ్రేష్టమైన తలంపు కొరకై మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరు చూస్తూ ఉంటుండగా మీకు అయోగ్యమైనటువంటిది, మాకు ఇష్టమైనటువంటిది ఏదైనా ఉన్నా అది మాకు మంచి చేసేదే అయినా అందులో నుంచి చెడు ఉంది అని మేము గ్రహించగలుగుటకు, వాటిని విడిచిపెట్టగలుగుటకు మంచి హృదయాన్ని, సిద్ధ మనసును మాకు అనుగ్రహించండి. మీకు అంగీకార యోగ్యమైన జీవితాన్ని అనుగ్రహించమని, ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని, ఆయా అవసరాల అక్కర్లు కలిగినటువంటి వారికి మీ కృప చూపించమని యేసుక్రీస్తు ప్రభు పేరట స్తోత్రములు చెల్లించుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలండి. Thank you.